స్మార్ట్ మొబైల్ వాడుతున్న చాలామంది ట్రూ కాలర్ ఐడి అని ఒక యాప్ వాడతారు. ఈ ట్రూ కాలర్ ఐడి యాప్ వాడితే ఏమవుతుందంటే చాలామందికి అవతల వాళ్ళు ఫోన్ చేసిన వాళ్ళు ఎవరు అనేది అక్కడ వాళ్ళు కూడా ట్రూ కాలర్ ఐడిలో రిజిస్టర్ చేసుకుంటే వాళ్ళ పేరు ఇక్కడ కనిపిస్తుంది. అది వాళ్ళు ఏ పేరుతో చేసుకుంటే అదే కనిపిస్తుంది. అది జెన్యూనా కాదని కూడా చెప్పలేం. పైగా అది థర్డ్ పార్టీ యాప్, అది జెన్యూన్ యాప్ అయితే అని అయితే మాత్రం చెప్పలేం. కాకపోతే స్కామ్ కాల్స్ ఏంటి అనేది ఆ ట్రూ కాలర్ ఐడి నిర్ధారిస్తుంది. దాంతో ఈ స్కామ్ కాల్స్ని రిసీవ్ చేసుకోవాల్సిన అవసరం లేదు, డిస్టర్బెన్స్ ఉండదు అనమాట మనకి. అందుకని చాలామంది ట్రూ కాలర్ ఐడి యాప్ వాడుతూ ఉంటారు. అయితే ఇప్పుడు తాజాగా ప్రభుత్వం కూడా అధికారికంగా ఒక యాప్ని తీసుకురాబోతోంది ఈ స్కామ్ కాల్స్కి చెప్ప చెక్ చెప్పడానికి. ఇది ఇన్బుల్ట్ కాలర్. ఈ ఇన్బుల్ట్ కాలర్ అనే యాప్ రాబోతుంది ఇన్బుల్ట్ కాలర్ ఐడితో. ప్రధానంగా ఇందులో స్కామ్ కాల్స్ అంటే మోసపూరిత అలాగే అవాంఛిత కాల్స్ను నిర్దేశించేందుకు నిరోధించేందుకు రంగం సిద్ధం చేసింది ప్రభుత్వం. దీనికి సంబంధించి ఫోన్ చేసిన వ్యక్తి ఎవరు అనేది ఆ కాలర్ ఐడి సమాచారాన్ని టెలికాం సర్వీస్ ప్రొవైడర్ సంస్థలే మొబైల్ స్క్రీన్ మీద చూపెట చూపెట్టబోతున్నాయి. అంటే ఇది జెన్యూన్ అనమాట. అలాగే ప్రస్తుతం ట్రూ కాలర్ వంటి థర్డ్ పార్టీ అప్లికేషన్ సాయంతో మొబైల్ వినియోగదారులు ఈ కాలర్ ఐడిని పొందుతున్నారు. ఇకపై ఇలాంటి యాప్ల అవసరం లేకుండా కాల్ నేమింగ్ ప్రజెంటేషన్ అంటే సిఎన్ఏపి సేవలు అందుబాటులోకి రాబోతున్నాయి. ఇందుకోసం జియో, ఎయిర్టెల్, వొడాఫోన్ ఐడియా కంపెనీలు అలాగే హెచ్పి, డెల్, ఎరిక్సన్, నోకియా తదితర సంస్థలతో ఒప్పందాలు చేసుకుంటున్నాయి. దశల వారీగా సిఎన్ఏపి సేవలను దేశవ్యాప్తంగా అందుబాటులోకి తెచ్చే పనిలో ఉన్నాయి. అయితే ఈ సిఎన్ఏపి సేవలు ప్రస్తుతానికి ఏ నెట్వర్క్కు ఆ నెట్వర్క్ పరిధికే పరిమితం కాబోతున్నాయి. ఎయిర్టెల్ వినియోగదారుడు మరో ఎయిర్టెల్ నెంబర్కు ఫోన్ చేస్తే కాల్ చేసింది ఎవరు అనేది అయితే ఆ సమాచారం కనిపిస్తుంది. అదే ఎయిర్టెల్ వద్ద ఉన్న రికార్డుల ప్రకారం మొబైల్ స్క్రీన్పై పేరు డిస్ప్లే అవుతుంది. అదే ఎయిర్టెల్ వినియోగదారుడు జియో లేదా విఐ నెంబర్కి ఫోన్ చేస్తే ఆ వ్యక్తి కాలర్ ఐడి జియో లేదా విఐ అంటే వొడాఫోన్ ఆ వినియోగదారులకు మాత్రమే కనిపిస్తుంది, వేరే వాళ్ళకైతే కనిపించదు. జియో ప్రధానంగా టెలికాం ప్రొవైడర్లు తమ వద్ద ఉన్న సమాచారాన్ని పరస్పరం పంచుకునేందుకు ప్రభుత్వం అనుమతిస్తేనే ఈ సిఎన్ఏపి సదుపాయం పూర్తి స్థాయిలో అందుబాటులోకి వస్తుంది. అంటే ఒకటి ఇక్కడ ఏంటంటే ఒకటి ఇది జెన్యూన్ సమాచారం వస్తుంది. అంటే ఇప్పుడు మీది ఎయిర్టెల్ ఫోన్ వాడుతున్నారు మీరు, అవతల వ్యక్తి కూడా ఎయిర్టెల్ మొబైల్ నుంచి కాల్ చేస్తేనే మీకు వాళ్ళు ఎవరు అనేది ఒరిజినల్ నేమ్ స్క్రీన్ మీద చూపిస్తుంది. అదే కనుక మీరు వొడాఫోన్ వాడుతున్నారు, అవతల వ్యక్తి ఎయిర్టెల్ నుంచి కాల్ చేస్తే ఆ స్క్రీ ఆ వ్యక్తి పేరు మీకు డిస్ప్లే అవ్వదు. అలాగే మీరు కూడా మీ వాడే మొబైల్ నెట్వర్క్ ఏదైతే ఉంటుందో అది కాకుండా ఇతర మొబైల్ నెట్వర్క్లు గనక మీరు ఫోన్ చేస్తే వాళ్ళకి మీ పేరు వాళ్ళ స్క్రీన్ మీద కనిపించదు. ప్రస్తుతం ఇది కాకపోతే మ్యూచువల్గా అది ప్రభుత్వం అనుమతిస్తే, ఒకళ్ళ డేటాను ఒకళ్ళు ట్రాన్స్ఫర్ చేసుకునేందుకు ప్రభుత్వం గన గనక అనుమతిస్తే ఖచ్చితంగా అప్పుడు కూడా వాళ్ళ పేర్లు కనిపిస్తాయి. కానీ అది ఎంతవరకు కరెక్టు, ఎంతవరకు అది దుర్వినియోగం కాకుండా ఉంటుంది. అలా గనక అయితే ఇంకా డాటాని ఒకళ్ళ ఒక కంపెనీ నుంచి ఇంకో కంపెనీకి డాటా కూడా తారుమారయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం దానికి అంగీకరిస్తుందా లేదా అనేది చూడాలి.